రేపు బుధవారము, అలానే కాకుండా మనకు అష్టమి కలిసి వచ్చింది కాబట్టి ఏంటంటేనండి 5 తర్వాత ఒక కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలు, మీరు తప్పనిసరిగా కుబేరులైపోతారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీ ప్రతి సమస్య కూడా తీరిపోతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే కొబ్బరికాయ పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేయటం ద్వారా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. క్షణాల్లోనే ఏంటంటే మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగించుకోవచ్చు, మీరు ధనవంతులు కూడా అయిపోవచ్చు అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అష్టమి రోజున కొబ్బరికాయ పరిహారం ఆర్థికంగా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. మనం పట్టిందల్లా బంగారంలాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. నార్మల్గా ఏంటంటేనండి మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి కదా. ఆ కష్టాలతో పాటు ఏంటంటే మనకు తెలియకుండా కొన్ని నకారాత్మక శక్తులు కూడా మనలో ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటి శక్తులను మనం తొలగించుకోవటానికి, మన సమస్యల నుంచి మనం బయటపడటానికి కొబ్బరికాయ పరిహారం చక్కగా పనిచేస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అంటే సాయంత్రం 5 దాటిపోయిన తర్వాత చేసుకుంటేనే అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. చూసేసి ఆశ్చర్యపోతామని కూడా మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే నార్మల్గా అండి చాలామందిని మనం చూస్తాం కదా, మాకేంటంటే అస్సలు కూడండి ఆలోచనలు అంటే చాలా వరకు కూడా మాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆలోచనలో మేము పడిపోతున్నాము, మాకేమైందో మాకే అర్థం కావటం లేదు, మేము అయోమయ పరిస్థితిలో పడిపోయాము, మాకు ఎవరైనా ఏమైనా చేయించారా లేకపోతే మాకు ఏదైనా తాకిందా అనే డౌట్స్ కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 100 and 200% ఫలితం పొందాలంటే ఈ అష్టమి తిథి రోజు బుధవారం కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయతో ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకోండి. మీ ఆలోచన కావచ్చు, మీకు ఒకవేళ అనుమానం మనసులో ఉందనుకోండి, ఆ అనుమానాన్ని మీరు తొలగించుకోవటానికి కూడా ఈ కొబ్బరికాయ పరిహారం ఉపయోగపడుతుంది. మనం ఏంటంటేనండి మనము కొంచెం వీక్ అయిపోతాం కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే మనకు చెడు ఆలోచనలు వస్తాయి. అలానే కాకుండా మనం బాగా సంపాదించుకున్నా లేదంటే బాగా మనం పనిచేస్తుంటే కొంతమంది ఉంటారు, మనం చూసి ఓర్వలేక దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి వల్ల ఏంటంటే కనుక మనకు అనేక రకాల సమస్యలు బాధలు వస్తూ ఉంటాయి. ఆ బాధల వల్ల ఏంటంటే మనం చాలా తీవ్రమైన అంటే ఒత్తిడిని ఎదుర్కొని మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, మనకు ఎవరైనా ఏమైనా చేయించారేమో అనుమానాలు ఇలాంటివి వస్తూ ఇంకా అవన్నీ కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా నెగిటివ్గా ఆలోచిస్తాం. ఎందుకంటే మన దగ్గర నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉంది కాబట్టి దాని ద్వారా మనకు ఈ నెగిటివ్ ఆలోచనలు వస్తాయన్నమాట. వాటిని తీసేసుకోవటానికి చక్కగా ఈ పని మనకు ఉపయోగపడుతుందండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. చిన్నదైతే సరిపోతుంది, పెద్దది అవసరం లేదనమాట. అంటే నార్మల్గా మనకు కొబ్బరికాయలలో 2 రకాలు దొరుకుతాయి. ఒకటి 15 రూపాయలు దొరుకుతుంది, ఒకటి 20 రూపాయలు దొరుకుతుంది. మీరు 15 రూపాయల కొబ్బరికాయ తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు 15 రూపాయలు ఖర్చు పెట్టాలని చాలామంది కూడా ఉంటుంది, కానీ ఈ 15 రూపాయల ఖర్చు ఏంటంటే కనుక మీకు లక్షలు అంటే మిగిలిస్తుంది. చాలా వరకు కూడా మనం బయటికి వెళ్ళి యంత్రాలు వేయించుకున్న ఎవరి దగ్గర చూయించుకున్న మనకేంటంటే వేలకు వేలు పెట్టాల్సి వస్తుంది కదండి. 2000 3000 తీసుకుంటారు.
అలా కాకుండా ఏంటంటే మనకి ఏదైనా సరే జరిగింది, లేదంటే మనకి ఏదైనా దిష్టి తాకింది, మనకి ఏదైనా దోషంలాగా ఏర్పడింది, లేకపోతే ఏదైనా అంటే గాలిలాగొచ్చి మనకు తాకింది, ఇలాంటివన్నీ కూడా మనం నమ్ముతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు అష్టమి తిథి రోజున చక్కగా అంటే అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతారు ఈ పరిహారం ద్వారా. కాబట్టి ఇలా ఒక కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే ఇంట్లో చేసుకోకండి. ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి మన వల్ల వాళ్లకు మళ్ళీ చెడు ఏర్పడుతుంది. అందుకే మీరు ఇంట్లో నుంచి బయటికి వచ్చి కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఒకవేళ మాకు బయట చేసేంత వీలు లేదంటే కనుక ఇంట్లోనే చేసుకుని ఆ కొబ్బరికాయతో దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే దూరంగా పడేసుకోవాలి. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. కానీ సాయంత్రం 6 గంటల సమయాలలో చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఎలాంటి గాలి సోకినా మీకు, లేదంటే కనుక మీపై ఎవరైనా ఏమైనా చేయించినా, మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా సరేనండి, మీరైతే 99% ఆ సమస్య నుంచి బయటికి రాగలుగుతారు. ఒక్క రాత్రిలోనే మీరు ఫలితాన్ని చూసేసి కూడా ఆశ్చర్యపోతారని కూడా మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం కొబ్బరికాయ పరిహారం అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటేనండి కొబ్బరికాయ చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం, దిష్టిని కూడా కొబ్బరికాయతోనే తీస్తాము. అలానే ఏంటంటే కనుక కొబ్బరికాయలతో కొన్ని రకాల పరిహారాలు చేస్తాం. ఇంటి సింహద్వారానికి కూడా మనం కొబ్బరికాయ కడుతూ ఉంటాం. కొబ్బరికాయ లేనిది ఇంటి సింహద్వారానికి పరిహారం అంటే జరగనే జరగదు. అలానే దేవుడు కొబ్బరికాయ కొట్టిన మనకేంటంటే పుణ్యం కలుగుతుంది, అలానే మన కోరిక కూడా తీరుతుందని మనం భావించుకుంటాం. పరిహార పరంగా కూడా అంటే అంతేనండి, దిష్టి తీసుకోవటానికి కూడా కొబ్బరికాయను ఉపయోగిస్తాం. కాబట్టి అన్ని విధాలుగా కూడా మనకు కొబ్బరికాయ పరిహారం అనేది అనుకూలిస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది. ఆ పరిహారం మనకు ఫలించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మీరు ఇలా కొబ్బరికాయను తీసుకుంటారు కదా, తీసుకున్న
ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రండి, కొబ్బరికాయని ఎడమ చేతిలో పట్టుకోండి. ఇది మనకు మనం కూడా తీసేసుకోవచ్చు కాబట్టి తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని కొట్టేయండి. అలా కొట్టేసిన తర్వాత ఏంటంటే ఆ నీళ్ళన్నీ కూడా కింద పడేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఆ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్లి దూరంగా పడేయండి. కానీ ఇంట్లో ఒకవేళ మీ పిల్లలు ఉన్నా లేదంటే మీ పెద్దవారు ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారి ముందర చెయ్యకండి. ఎందుకంటే మన చెడంతా కూడా వారికి తాకే అవకాశం ఉంటుందండి, ఖచ్చితంగా తాకే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఇంట్లో నుంచి బయటికి వచ్చి కూడా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయి. కానీ కొబ్బరికాయని పగలగొట్టండి, పగలగొడితేనే మంచిదనమాట. పగలగొట్టకపోతే ఏంటంటే మనకు ఆ దరిద్రం పోతుందా లేదా అనేది అర్థం కాదు. ఎందుకంటే కొబ్బరికాయ కొంచెం కుళ్ళిపోయి ఉన్నా, కొబ్బరికాయ కొంచెం పాడైపోయినా, చాలాసేపటికి కొబ్బరికాయ అంటే పగిలినా సరేనండి, మనకు ఖచ్చితంగా ఏదో ఒక గాలిలాగా మనకు తాకిందని మనం అర్థం చేసుకోవాలి. వెంటనే కొబ్బరికాయ పగిలినా లేకపోతే మంచిగా నీట్గా అంటే కొబ్బరికాయ పగిలినా మనకంతగా ఏ ఎఫెక్ట్ కాలేదు, ఇంకా మనం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అని మనం అంచనా వేసుకోవాలన్నమాట. అలా గుర్తుంచుకోండి. అలానే ఏంటంటే కనుకనండి ఇలా ఈ విధంగా ఏంటంటే ఎవరికి చెప్పుకోకుండా చక్కగా ఈ పరిహారం ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఉండే అనేక రకాల సమస్యల నుంచి బయటపడండి. మానవుడికి ఉండే అంటే చెడు మొత్తం కూడా తొలగించుకోవడానికి, నెగిటివ్ నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ కొబ్బరికాయ పరిహారం. ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అష్టమి తిథి రోజున చేసుకోండి. మీకు ఉండే అష్ట కష్టాలు అంటే మానవుడికి ఉండే ఒక 60 రకాల కష్టాలు తొలగించుకోవటానికి అష్టమి మనకు పనిచేస్తుంది. అష్టమి లక్ష్మీదేవి కూడా ఇష్టం కాబట్టి అష్టమి తిథి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో చేసే పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే తప్పకుండా పనిచేస్తుంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ముందు మనం చెప్పుకుంది పెద్దల పరంగా కదా. పెద్దలకు గాలిలాగా ఇలా ఏదైనా సరే సోకినా లేకపోతే పిల్లల పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటే తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఇలా కడిగేసుకుంటే మీ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండేలాగా ఉపయోగపడే పరిహారం అనమాట. పెద్దవారి పరంగా అయితే పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేకుండా చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం కాబట్టి ఈ పరిహారం మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే చేయొచ్చు. అలానే ఎలాంటి గాలి సోకినా, మీ జీవితం బాగాలేకపోయినా, తరచుగా హాస్పిటళ్లకు డబ్బులు పెడుతున్నా, ఏ రోగాలు అంటే లేకపోయినా సరేనండి, మనకి ఏ ఇబ్బందులు ఉండవు, ఏ రోగాలు ఉండవు. కానీ అనవసరంగా హాస్పిటల్కి మనం డబ్బులు వేస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే అష్టమి తిథి రోజున ఈ పరిహారము ఆచరించవచ్చని మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ శాస్త్ర ప్రకారం ఏంటంటే ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయాలి. అంటే ఈ పరిహారం మాకు జరుగుతుంది, ఫలితం వస్తుంది, మాకు తప్పనిసరిగా మేము ఫలితాన్ని చూడగలుగుతామని ఎవరైతే అంటే నమ్మకంతో చేస్తారో వారికి 99% అయితే ఫలితం వస్తుంది. 1% ఎందుకు రాదంటే కనుక అది మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుందండి. మనకు కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు, మన స్థితిగతి బాగాలేనప్పుడు కూడా మనకు ఫలితాలు అయితే రావు. అంటే 100లో ఒకరికి రావు, కానీ అందరికీ మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం అయితే పనిచేస్తుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చిన్న పిల్లల పరంగా అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మనకు ఉండే 15-20 ఏళ్ళ పిల్లల వరకు కూడా అండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది కూడా కొబ్బరికాయకు సంబంధించింది. ఇది కూడా కొబ్బరికాయతోనే చేయాలి. అలా చేస్తేనే ఫలితాలు వస్తాయి. పిల్లలపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. పిల్లలకి ఏదైనా సరే తెలియకుండా అంటే నార్మల్గా మన పిల్లలకు దిష్టి తాకుతూ ఉంటుంది, పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉంటూ ఉంటుంది. కొంతమంది పిల్లలు ఏంటంటే బక్క పలచగుంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి కొంతమంది అసలు అన్నం తినరు, మానం చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే గనక చాలా అలసిపోతూ ఉంటారు పిల్లల పరంగా. అబ్బా ఈ పిల్లలు ఏం పిల్లలు, ఈ పిల్లలు పాడగానే తిట్టుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న కొబ్బరికాయ పరిహారం చేసుకోండి. ఇక మీరు ఆ తర్వాత అంటారు ఎంత బాగుందండి, చాలా బాగా ఉపయోగపడింది, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, చాలా బాగుందండి అంటారు. ఎందుకంటే ఇది తప్పకుండా ఫలిస్తుంది. ఇది ఇప్పటి పరిహారం అయితే కాదు, పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా అంటే మీ పిల్లల పరంగా కావచ్చు, మీకు కూడా మంచిగా ఉండాలంటే కనుక తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. కొంతమంది ఏంటంటేనండి మన పిల్లల్ని చూస్తే ఏడుస్తూ ఉంటారు మన పిల్లల మీద. మనకు మగపిల్లలున్నా ఆడపిల్లలున్నా, మీకు ఆడపిల్లలున్నారు, మగపిల్లలున్నా మగపిల్లలున్నారని ఏడుస్తారు. ఇలా ఏడ్చి ఏంటంటే పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి దోషంలాగా ఏర్పడుతుంది. ఆ దోషం నెగిటివ్గా మనకు తయారయ్యి పిల్లల్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అంటే ఎక్కువ ఇబ్బందికి ఆ యొక్క దోషం అనేది అంటే గురవుతుందనమాట. అలా గురైనప్పుడు పిల్లలు ఏంటంటే బక్కగా అయిపోవటం, అలానే కాకుండా ఏంటంటే పిల్లలకు అంటే చాలా వరకు కూడా జ్వరాలు రావటం, ఎక్కువగా ఇబ్బందులు కలగటం, అసలు మా పిల్లలకి ఏమవుతుందో మాకే అర్థం కాదని చాలామంది కూడా తల్లిదండ్రులు బాధపడిపోతూ ఉంటారు కదా. అలా జరగకూడదు, మా పిల్లలు బాగుండాలనుకునే ప్రతి తల్లి కూడా అండి రేపు బుధవారం రోజు అష్టమి కలిసి వచ్చింది. నార్మల్గా బుధవారం దిష్టి తీసినా ఏదైనా పని చేసుకున్నా మనకైతే బాగానే కలిసి వస్తుంది. ఇలాంటి దిష్టి పరిహారాల పరంగా మీరు ఏంటంటే మీ పిల్లల పరంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. మీకు పెద్ద రాత్రంతా కూడా సమయం పట్టదు, వెంటనే మీరైతే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుందండి, అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడవచ్చు అనమాట. ఇలా ఒక చిన్న సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. పెద్ద కొబ్బరికాయ అవసరం లేదండి, ఎందుకంటే చిన్నపిల్లలే కదండి. కాబట్టి పెద్ద ఏజ్లో ఉన్న పిల్లలు కావచ్చు, చిన్న ఏజ్లో ఉన్న పిల్లలు కావచ్చు, ఏ పిల్లలకైనా సరే చెడు ఉందని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఒక కొబ్బరికాయని తీసుకుని ఆ పిల్లలకు 11 సార్లు తల చుట్టూతా తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ కొబ్బరికాయని ఆ పిల్లల ముందే కొట్టండి. అందులో ఉండే కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, అవి కొంచెం ఏంటంటే కనుక సైడ్ పొంటి చల్లండి, అంటే పైన కాకుండా సైడ్ పొంటి చల్లండి. అలా చల్లితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇలా ఈ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఎంత బాగా మీకు ఈ కొబ్బరికాయ పరిహారం పనిచేస్తుందంటే కనుక మంచి ఫలితాన్ని తీసుకొస్తుంది. అలానే ఒక 15 రూపాయలకు పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగించుకోవచ్చు. వారికి అష్టైశ్వర్యాలు కలిగేలాగా కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందనమాట. ఏ పిల్లలకైనా సరే చెయ్యండి, చిన్నవారు కావచ్చు పెద్దవారు కావచ్చు, ఇబ్బంది పెడుతున్నారని బాధపడుతున్నట్టయితే చేసేసుకుంటే సరిపోతుంది. కొట్టిన తర్వాత కొబ్బరికాయను పడేసి ఆ పిల్లలకు ఏంటంటే కనుక చక్కగా బట్టల్ని మార్చండి, కాళ్ళు చేతులను ఖచ్చితంగా కడిగేయండి. ఇలా చేస్తే వారిపై ఉండే దిష్టి కావచ్చు, దోషం కావచ్చు మొత్తం తొలగిపోయి మన పిల్లలు ఇంకా ఫస్ట్ ఎలాగైతే ఉన్నారో అలా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే వారిలో రోజు రోజుకి రోజు రోజుకి మీరు మార్పుని గమనించుకోగలుగుతారు. అంటే పిల్లలు బాగుంటేనే కదండి మనం కూడా బాగుంటాం. కాబట్టి పిల్లల పరంగా అయితే చక్కగా పనిచేస్తుందండి. కావున ఒకసారి మీరైతే ప్రయత్నించుకోండి. బుధవారం రోజు 6 గంటల సమయంలో చేయండి. 5 అయితే దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకుంటే ఫలితం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు మార్పునైతే చూడగలుగుతారు. ఆ మార్పుని చూసి ఆశ్చర్యపోగలుగుతారనమాట.